జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మరి ఈరోజు చూసుకున్నట్టయితే మరి ముస్తఫానగర్ గ్రామానికి సంబంధించి ఉపాధి హామీ కూలీల 10 వారాలు గడుస్తున్నా ఇంకా డబ్బులు రాలేవని చెప్పేసి ఆవేదన పడుతున్నారు. వాటిపైన ఈరోజు మరి బండ రమేష్ గారితో ముఖాముఖి. ఏంటి సమస్య ఏంటి గంభీరావుపేట మండలకి?
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని ముస్తఫానగర్ గ్రామంలో ఉపాధి హామీ పని 10 వారాలు చేసినా కూడా ఇంతవరకు డబ్బులు పడలేదు. మరి పేదోళ్ళే కదా ఉపాధి హామీ పని చేసే కూలీలు 10 వారాలు పడకపోయేసరికి మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నేను చెప్తా ఉన్నాను. అది కాకుండా మళ్ళా ఆ పని పైసలు పడక పేదస్తులంతా ఇబ్బందులు పడుతూ మరి నేను వారిని ఏపీఎం గారిని కూడా నేను అడగడం జరిగింది. ఇప్పుడు ఉన్న అక్కడి గవర్నమెంట్ నుంచే మాకు డబ్బులు పడతలేవు, డబ్బులు వస్తలేవు అని ఆమె కూడా మాకు చెప్పడం జరిగింది. మరి డొక్కాడితేనే బొక్కాడినట్టు మేము కూలి పని చేసి ఇన్ని రోజులు చేసినా కూడా రూపాయి లేకపోయేసరికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి, ఉప్పు పప్పు దేనికైనా కూడా. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుంది, దీని మీద సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు? వెంటనే ఈ గవర్నమెంట్ ఉపాధి హామీ కూలీలను వారికి ఉన్న వారాల పైసలు ఇచ్చి మరి కూలీలను ఆదుకోవాలని నేను గంభీరావుపేట వార్డు మెంబర్ల ఫోరం మాజీ అధ్యక్షునిగా బండ రమేష్ కోరుతూ, మరి అదేవిధంగా చాలా ఇబ్బంది అవుతుంది మా కూలీలకు. ఇక మరి ఆ పైసలు కాకుండా పని చేసుకుందామన్నా కూడా పని పెట్టకుండా అవుతున్నారు. పని పెట్టకపోతే పైసలు వస్తలేవు, ఆ గవర్నమెంటే పైసలు ఇస్తలేదు, మేమేం పని పెట్టమని, మేమేం పని పెడతామని కూడా మేడం గారు చెప్పింది. కాబట్టి
ఇప్పుడు మీరు అంటున్నారు ఇక్కడ మండల పరిషత్ ప్రజా కార్యాలయంలోనే ఉన్నాం, మరి ఇక్కడ మరి ప్రజాపాలనలో అని చెప్పేసి మరి మాట్లాడితే అంటే మరి మేడమే మీకు క్లియర్గా చెప్పిందా ఇవ్వట్లేదు, డబ్బు రాలేదు, అక్కడి నుంచి ప్రభుత్వమే మాకు పంపించలేదు అని మీతోటి రియల్గా అన్నదా?
చెప్పింది రియల్గా, ప్రభుత్వం నుంచే డబ్బులు వస్తలేవు, డబ్బులు అక్కడి నుంచే పంపించలేదు.
అంటే 10 వారాలు ఈ పేదలు ఈ 10 వారాలు డబ్బులు రాకుంటే మరి ఎలా బతికేది?
అదే కదా నేను కోరుకునేది కూడా అదే కదా. ఈ గవర్నమెంట్ వెంటనే తక్షణమే పైసలు వేయాలని నేను కోరుతున్నాను, నేను డిమాండ్ చేస్తా ఉన్నాను కదా.
మరి ఏం చెప్పాలనుకుంటారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికా తక్షణమే డబ్బులు వేయాలి.
చివరిగా ఈ ప్రజల పక్షాన అంటే ఉపాధి హామీ కూలీల తరపున ఏం చెప్పాలనుకుంటున్నారు మరింత సమాచారం?
ఉపాధి హామీ కూలీల తరపున అంటే అందరికీ డబ్బులు వేసి మరి యథావిధిగా ఇంతకుముందు ఎట్లా ఉండేనో అట్లా అందరికి డబ్బులు వేసి ఉపాధి హామీ కూలీలను ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
అంటే ఎంతమంది కూలీలు పూర్తిగా ఈ ముస్తాఫానగర్ గ్రామంలో?
150 మంది.
150 మంది కూలీలలో అందరికీ రాలేవా?
అందరికీ రాలే, ఒక్కరికి కూడా.
10 వారాలు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.